Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. డబ్బు ఏం చేసుకుందాం, డబ్బు ఎవరికి కావాలి, మాకు ప్రేమ కావాలి, డబ్బు అవసరం లేదు అని అంటున్నారు కొంతమంది ఆడవాళ్ళు. వాళ్ళకి డబ్బు అవసరం లేదంట, ప్రేమ ఉంటే చాలంట. ప్రేమ తింటారు, ప్రేమతోనే బతుకుతారు అనమాట. ఇంకా వాళ్ళకి ఇంకేం అవసరం లేదు. ఆ కళ్ళకు పట్టిన పొరలు, ఆ కళ్ళకు పట్టిన కామం అదంతా పోయినాక అప్పుడు డబ్బు విలువేంటో తెలిసిద్ది. చాలామంది అండి ఆడవాళ్ళు ఇట్లా మాట్లాడుతుంటారు, కొంతమంది మగవాళ్ళు కూడా అంటుంటారు ఇలాగా ఒకడ భార్యని తీసుకోవటం పోవటం, వాళ్ళనేమో ఎన్ని రోజులు వాళ్ళను మోజున్నంత వరకు ఉపయోగించుకుంటాం, తర్వాత దాన్ని వదిలి పారేయటం. ఒకటి పోతా పోతా మొగుడికి చెవులు ముక్కు కోసేసిపోయింది. ఆ పోయేదేందో వెళ్ళిపోవచ్చు కదా, కోసిపోయేది ఎందుకు? ఇప్పుడు వాడు సరిగ్గా చూస్తాడా? వాడు ఏమేం కోస్తాడో తర్వాత అన్నీ కోపించుకొని వచ్చింది. వచ్చినా కూడా భర్త రానివ్వడు, తల్లిదండ్రులు రానివ్వరు, సమాజంలో ఎలేస్తారు అలాంటి వాళ్ళని. చాలామంది ముందు గతి తెలియక ఇలా ప్రవర్తిస్తున్నారనమాట. ప్రియుడి కోసం పిల్లల్ని చంపుకోవటం, భర్తను చంపుకోవటం, అత్తలను చంపటము, ఎవరు అడ్డొస్తే వాళ్ళని చంపేయటము, పోవటము, ఆ విధంగా జైల్లో పడతాము. అక్కడ జైల్లో ఊరకు ఉంచరు, కౌన్సిలింగ్లు ఇస్తారు. ఈ గడువు తీరేసరికే ఈడికి దాని మీద విరక్త కలిగేటట్టు కౌన్సిలింగ్ ఇస్తారు, ఇతనికి దాని మీద విరక్త కలిగేటట్టుగా కౌన్సిలింగ్ ఇస్తారు. అలాగా ఆ బయటకు వచ్చేసరికి నాకు వీడు అవసరం లేదు, అదో గతి పాలవుతారు, నాకు అది అవసరం లేదు, రేపు నన్ను చంపదా, వాళ్ళు ఫుల్ కౌన్సిలింగ్ ఇస్తారు. ఇచ్చేసరికి మనసులు మారిపోతాయి, ఎవరిది వాళ్ళకి గుర్తుకొచ్చింది. అప్పుడు వాడైతే వెళ్తాడు, వాడు వెళ్ళిపోతాడు, వాడు ఫ్యామిలీకి, వాడికి ఎట్ట ఫ్యామిలీ ఉంటుంది, వెళ్తాడు, వాడు చేరుకుంటాడు. ఆడదాంది దీని గతే అదో గతి పాలయ్యి కుక్కలు చింపిన ఇస్తరైపోయింది లాస్ట్కి. ఇట్ట ఎంతమందో ఒంటరిగా ఏదో ఒక పని చేసుకోవటం, ఆ కంపెనీల దగ్గర పని చేసుకోవటం, ఏదో ఒక ఇల్లు తీసుకోవటం బతుకుతున్నారు. ఇట్లాంటి చేసి హంతకులు ఇలా చేసి శిక్షలు అనుభవించి వాళ్ళతో ఎవరు కూడా జతగట్టరు. చాలామంది ఆడవాళ్ళండి ఇంట్లో భార్యాభర్తలు ప్రేమగా సంతోషంగా చక్కగా చిలక గోరింకల్లాగా ఎలా ఉంటారో, అంటే చిలకలు వేరు గోరింకలు వేరు. చిలకైనా ఒకటి చనిపోతే ఇంకొక దాంతో జత కట్టం, గోరింకలు కూడా అలాగే ఆ విధంగా ఇంకో దాంతో జత కట్టం, చచ్చిపోతాయి. ఎలాగైతే ఆ విధంగా చక్కగా సంతోషంగా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
వాళ్ళ కాపురం కూడా వృద్ధి చెందిద్ది. ఎక్కడైతే గలగల గలగలగల ఇల్లు కూడా ఊగిపోతుందో ఆడది మాట్లాడుతుంటే భర్తని ఎత్తులకి పై ఎత్తులేసి వాడిని ఏం చేయాలా, వాడిని ఎట్టా కొట్టాలా, వాడిని ఎట్లా చెప్పు చేతుల్లో తెచ్చుకోవాలా అని చెప్పేసి చూస్తాయి ఆడయి. అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అయితే అస్సలు ఉండదు. ప్రేమగా ఉండే చోట, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండే చోట పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా పెరుగుతారు, మంచి వాతావరణంలో పెరుగుతారు. ఇలాంటి వాళ్ళ దగ్గర పిల్లలు వాళ్ళు సరిగా పెరగరు, మంచి బుద్ధులు రావు, వాళ్ళకి చదువు సంధ్యలు అవ్వవు. ఎందుకంటే ఇంట్లో ఒకటే గలగల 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 ఎత్తులకు పై ఎత్తులు, వాళ్ళని ఏం చేయాలా, మొగుడిని ఎట్ట అణిచేయాలా, మొగుడికి ఆ విధంగా చెప్పు చేతులు ఎలా పెట్టుకోవాలని చెప్పి చూస్తాయి ఆడవాళ్ళు. అలాంటి వాళ్ళ పిల్లలు వాళ్ళు అగమ్య గోచరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తుంటారు, ఈమె ఏం చేస్తుందా, తండ్రి ఏం చేస్తున్నాడా, వీళ్ళిద్దరు ఎట్ట కొట్టుకుంటున్నారా, రోజు ఎట్ట గొడవలు పడుతున్నారా వాళ్ళు చూస్తుంటారు. వాళ్ళు అలివి గారు పిల్లలు పెద్దోళ్ళు అయితే వాళ్ళకి చదువు సంధ్యలు కూడా రావు, అలాగా తయారవుతారు. ఎవరైనా సరే భార్య భర్తలు అన్నాక అన్యోన్యంగా ఉండాలి. వాడి దగ్గర వీడి దగ్గర లేనిది ఏముంది, వాడి దగ్గర ఉన్నది ఏంటి, ఆ మోజు తీరేదాకా ఉంటారు, తర్వాత వదిలి పారేస్తారు. ఇక ఇద్దరు కలిసి ఈడు మొదటోడిని చంపేయటం ఏదో ఒకటి చేసేది, వెళ్ళిపోవటం, తర్వాత పోలీసులకు చిక్కటం, జైల్లో పడటం, ఇది ఒక బతుకేనా? ఒక్కసారి ఆలోచించండి. భర్తని చెవులు ముక్కులు కోసేదేంది? కోసేసి ప్రియుని తీసుకొని వెళ్ళిపోతే దొరకరా? పట్టుకుంటారు కదా పోలీసులు. పోనీ చిక్కకుండా వెళ్ళిపోయారనుకోండి, తర్వాత అయినా వాడైనా చేస్తాడు కదా, వాడు కూడా బాగా చెక్కి పంపిస్తాడు. అయ్యి తెలుసుకోవట్ల ఆడవాళ్ళు, తెలుసుకోండి. ఎప్పటికైనా భర్త అనేవాడే కావాలి, భర్త నీడనే బతకాలి ఏ ఆడదైనా సరే. ఎవ్వడు చూడ్డం. దూరపు కొండలు నులుపు, దగ్గర కొండలు గుంటలు మెట్లు అని అంటారు. అలాగా నున్నంగా ఉండేసరికి ఇట్లాగా వెళ్ళిపోతున్నారు. అందరూ తెలుసుకొని కాపురాలు గుట్టుగా చేసుకోండి. అందరికీ నమస్కారం. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ప్లీజ్.